Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. పొరిగింటి పుల్లకూర రుచి, అట్ the same time దూరపు కొండలు నునుపు. ఈ సామెతలు మనం కొన్ని సందర్భాల్లో వాడుతూ ఉంటాం, మనకు తెలుసు. అయితే ఈ సామెతలు ఎక్కువగా మన Telugu Cinema ఇండస్ట్రీకి అయితే వర్తిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే యాక్టర్స్ విషయంలో కానీ, ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో కానీ, ఇప్పుడిప్పుడు చూసుకుంటే డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ విషయంలో కానీ మన తెలుగు వారు కాకుండా వాళ్ళకి పక్క ఇండస్ట్రీలకు సంబంధించిన వాళ్ళే బాగా నచ్చుతున్నారు. మన తెలుగులో ఎంతమంది యంగ్ టాలెంట్స్ ఉన్నా, ఎంతమంది సీనియర్ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ లేదంటే సీనియర్ యాక్టర్స్ కానీ ఉన్నా కూడా వాళ్ళందరినీ పక్కన పెట్టి పక్క ఇండస్ట్రీల నుంచి వారిని తెచ్చుకొని వాళ్ళకి తెలుగు రాకపోయినా వాళ్ళకి డబ్బింగ్ చెప్పి సినిమాల్లో పెట్టుకుంటూ ఉంటారు, మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు హీరోయిన్స్ని కానీ లేదంటే డైరెక్టర్స్ని కానీ వీటిని మనం మార్చలేం. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే మ్యూజిక్ డైరెక్టర్స్ విషయంలో కూడా అదే జరుగుతోంది. తెలుగులో ఎంతోమంది టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. సో వాళ్ళందరినీ పక్కన పెట్టి ఇప్పుడు వస్తున్న ప్రతి Cinema మనం చూసుకుంటే అనిరుధ్ రవిచంద్రన్ Tamil మ్యూజిక్ డైరెక్టర్ మనకు తెలుసు. తనే ఇప్పుడు వస్తున్న ప్రతి Telugu Cinema కానీ Tamil Cinema కానీ తనే మ్యూజిక్ డైరెక్టర్. ఆ విధంగా ఉంది సిచ్యువేషన్. అయితే అనిరుద్ ప్రూవ్డ్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే మనకి తను ఏ మూవీ చేసినా అది హిట్ అవుతోంది, తన మ్యూజిక్ బాగుంటుంది, ముఖ్యంగా తన బీజిఎంకి జనాలు బాగా అట్రాక్ట్ అవుతున్నారు, మనం చూస్తున్నాం. సో ఈ విధంగా మంచిగా చేసిన వాళ్ళని పక్కన పెడదాం. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు అనిరుద్ లాగా తెలుగులో సక్సెస్ అవుదామని చూస్తున్న డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్లో లియోన్ జేమ్స్ ఉన్నారు. అయితే ఈ లియోన్ జేమ్స్ తెలుగులో ఏం చేశారు అని మనం చూసుకుంటే Next Enti అనే Cinema, లేదంటే ఓరి దేవుడా తమిళ్లో మనకి ఓ my God సినిమాతో సూపర్ హిట్ అయింది, బట్ తెలుగులో అయితే ఫ్లాప్ అయింది ఆ Cinema. అలాగే దాస్ కా ధమ్కి, లైలా, మజాకా, ఈ ఐదు సినిమాలకి కూడా తను మ్యూజిక్ అందించారు. ఇందులో 3 సినిమాలు విశ్వక్సేన్వే. ఏది ఓరి దేవుడా కానీ, దాస్ కా ధమ్కి కానీ, లైలా కానీ 3 కూడా ఫ్లాప్సే. ఈ 3 సినిమాలు విశ్వక్సేన్వి. ఈ సినిమాలకు మ్యూజిక్ అందించింది లియోన్ జేమ్సే. అయితే ఈ సినిమాలో ఓరి దేవుడా, ఓ my గాడ్లో గుండెల్లోన సాంగ్ ఒకటి మంచి హిట్ అయింది మనకు తెలుసు. అలాగే దాస్ కా ధమ్కీలో ఆల్మోస్ట్ పడిపోయిన పిల్ల హిట్ అయింది. మిగిలినవేవి కూడా సాంగ్స్ కనీసం మంచి రీచ్ ప్రజల్లో రాలేదు. ఇంకా రీసెంట్గా వచ్చిన మజాకా చూసుకుంటే మ్యూజిక్కే ఈ సినిమాకి పెద్ద మైనస్ అన్న టాక్ వినిపించింది. ఆ విధంగా ఎలా మ్యూజిక్ చేసినా కూడా ఇప్పటికీ కూడా ఆయన వరుస అవకాశాలు నెక్స్ట్ అప్కమింగ్ ఫిలిమ్స్లో కూడా వరుస అవకాశాలు వస్తున్నాయన్నమాట లియోన్ జేమ్స్కి. ఇప్పుడు అనిరుద్ధ్కి ఏ విధంగా వస్తున్నాయో పెద్ద సినిమాల నుంచి అవకాశాలు, ఆ విధంగా ఇప్పుడు లియోన్ జేమ్స్కి ఈ విధంగా మీడియం సినిమాలు కానీ చిన్న సినిమాలకు కానీ ఇవన్నీ అందరూ బుక్ చేసుకుంటున్న పరిస్థితి. దీంతో చాలామంది నెటిజన్స్ మన తెలుగు వాళ్ళు ఎంతమంది టాలెంటెడ్ ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా మ్యూజిక్లో కూడా ఇక్కడ ఈ విధంగా పక్కా ఇండస్ట్రీస్ నుంచి తెచ్చుకోవడం ఏంటి, వాళ్ళకి భాష రాకపోయినా వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఏంటి అన్న ప్రశ్న అయితే వినిపిస్తోంది. ఇప్పటికైనా మారండి అయ్యా బాబు అని చెప్పి నెటిజన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. మరి చూద్దాం. మరి అలాగే మీకేమనిపించింది వీళ్ళ మ్యూజిక్ పై అనేది కూడా మీరు కామెంట్ చేయండి.